టాలీవుడ్లోనే సీనియర్ హీరోగా మెగాస్టార్ చిరంజీవి గారు టైటిల్ రోల్లో నటిస్తున్న ప్రాజెక్ట్ మనశంకర వరప్రసాద్ గారు. అనిల్ రావిపూడి డైరెక్ట్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ పండుగకు వస్తున్నారు అనే ట్యాగ్ లైన్తో వస్తోంది. ఈ సినిమా నుంచి విడుదలైన glimpse vintage Chiru is back అని చెప్పకనే చెబుతుంది. కాగా మేకర్స్ దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక కొత్త లుక్ షేక్ చేసిన విషయం తెలిసిందే. చిరంజీవి గారు ఇద్దరు పిల్లలతో కలిసి సైక్లింగ్ చేస్తూ కనిపించారు. చిరు ఈసారి కంప్లీట్ ఫ్యామిలీ మ్యాన్లా మారిపోయినట్లు ఈ పోస్టర్ క్లారిటీ ఇచ్చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ పోస్టర్పై ఈ సినిమా గురించి తాజాగా నాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా సుహాసిని గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ మనశంకర వరప్రసాద్ గారి సినిమా కోసం నేను ఎదురు చూస్తున్నాను. అదిరిపోయే లెవెల్లో ఆయన లుక్లు అయితే అదిరిపోతున్నాయి. బావా, నీ మూవీ కోసం సంక్రాంతి వరకు ఆగలేకున్నాం, త్వరగా వచ్చేయంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి హీరోయిన్ నటి సుహాసిని గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ మనశంకర వరప్రసాద్ గారి చిత్రంలో ladies super star Nayanthara female lead రోల్లో నటిస్తుండగా ఈ మూవీలో వీటీవీ గణేశన్, కేథరిన్ తెస్రా, హర్షవర్ధన్, రేవంత్ భీమల సంక్రాంతికి వస్తున్న ఫేమ్లో కీలక పాత్రలో పోషిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఇప్పటికే ఈ సినిమా నుంచి అదిరిపోయే లెవెల్లో ఒక సాంగ్ రిలీజ్ చేశారు. ఇది యూట్యూబ్లో అదరగొడుతున్న విషయం తెలిసిందే.